Telugu వెండితెరపైన అద్భుతమైన కథానాయకులుగా అలరించిన అప్పటి హీరోల్లో చెప్పుకోదగ్గ ఇంకొక హీరో ఎవరో కాదండి, రంగనాథ్ గారు. ఈ హీరో గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాల్సిందే. అలాంటి ఈ హీరో గురించి ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకరకాల విషయాలు మనం తెలుసుకుంటున్నాము, వింటూనే ఉన్నాము. కాకపోతే ఈ రోజు ఈ వీడియోలో ఉన్న ప్రత్యేకత ఏంటయా అంటే, తెలుగు వెండితెరపై దాదాపు 4 దశాబ్దాలుగా విలక్షణమైన పాత్రల్లో విభిన్నమైన నటుడిగా, ఓ హీరోగా మరియు విలన్గా, ఓ తండ్రి పాత్రలోను తాత పాత్రలోను ఓ రచయితగా మనందరినీ అలరించిన ఒకప్పటి తెలుగు హ్యాండ్సమ్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్న రంగనాథ్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అరుదైన విషయాలు, మరియు ముఖ్యంగా మనందరికీ తెలియని ఆయన కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో, తండ్రి కోసం రంగనాథ్ గారి కొడుకు ఏం చేశాడో తెలుసా, ఆయన భార్య ఎవరో అంటూ వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, రంగనాథ్ గారు ఎలాంటి సినీ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. కాకపోతే అతడు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ తాత దగ్గరే పెరగడం జరిగింది. అమ్మమ్మే అమ్మగా, తాతే తండ్రిగా పెంచుకున్నారు. అమ్మమ్మకి కొడుకులు లేకపోవడంతో తన తల్లి తనని తన అమ్మమ్మకి దత్తతగా ఇవ్వడంతో చిన్నప్పటి నుంచి రంగనాథ్ తాత అమ్మమ్మల దగ్గర పెరగడం, వాళ్ళు సంగీత సాహిత్యాల మీద బాగా మక్కువ చూపించే వాళ్ళు అవ్వడంతో ఆ ప్రభావం రంగనాథ్ మీద చిన్నప్పటి నుంచే ఉండడం జరిగింది. దానివల్లనే ఏమో అలాంటి వాతావరణంలో పెరిగిన రంగనాథ్ పెరిగి పెద్దయిన తర్వాత ఎలాగైనా సినిమా రంగంలో రావాలని, అందులోనూ మరీ ముఖ్యంగా రంగనాథ్ గారి తల్లి గారు గొప్ప సంగీత విద్వాంసురాలు. ఆయన మామలు కూడా హిందుస్థానీ కర్ణాటక సంగీతంలో విద్వాంసులుగా గొప్ప పేరు ప్రఖ్యాతలు గడించిన వారు ఆ రోజుల్లోనే. మరీ ముఖ్యంగా రంగనాథ్ గారి తల్లి గారు జానకి గారి దగ్గరికి అప్పటి నాయికలు అయిన కన్నాంబ మరియు పుష్పవల్లి వంటి వాళ్ళు వచ్చి సంగీత పాఠాలు నేర్చుకునేవారట. అలా వాళ్ళకి సినీ నేపథ్యం ఉన్న వాళ్లతో సంబంధాలు ఉండేవి. ఇలాంటి సమయంలోనే రంగనాథ్ గారి తల్లి జానకమ్మ తాను ఎలాగైనా సినిమా రంగంలో ఓ సింగర్ గా రాణించాలనుకున్నప్పటికీ కుటుంబ నేపథ్యం మరియు బాధ్యతల వల్ల తాను సినిమా రంగం వైపు రాలేకపోయినా కానీ తన కొడుకును మాత్రం ఎలాగైనా ఇండస్ట్రీ వైపు తీసుకురావాలన్నది గట్టి పట్టుదల. దానికి తగ్గట్టుగానే రంగనాథ్ గారిని సినిమా రంగం వైపు 1969లో బుద్ధిమంతుడు అన్న సినిమాతో రంగప్రవేశం చేయించింది. ఆ సినిమాలో పెద్ద ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకోలేదు. ఆ తర్వాత హీరోగా ఆయన నటించిన సినిమా 1974లో వచ్చిన చందన అనే సినిమా. ఈ సినిమా కూడా హీరోగా మొదటి సినిమానే అయినప్పటికీ పెద్దగా గుర్తింపు రాకపోవడం, ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ సినిమా అవకాశాలు రావట్లేదు. బహుశా తాను నటుడిగా సరిపడనేమో అని అనుకున్నారట. మరోపక్క చూసుకున్నట్లయితే రంగనాథ్ గారి పరిస్థితి ఎలాగుండేదయా అంటే, సినిమా రంగంలోకి అడుగు పెట్టకముందే పెళ్ళవడం, పట్టుమని 25 ఏళ్లు కూడా నిండకముందే ఆయన ముగ్గురు పిల్లలకి తండ్రి కూడా అయిపోయాడట. అలా ముందు ఇద్దరు ఆడపిల్లలు, ఆ తర్వాత ఓ కొడుకు పుట్టారు. ఇలా సినిమాలు వేషాలు అంటూ తిరుగుతూ ఉంటే మరి కుటుంబ పరిస్థితి ఏంటి అన్నది ఆయన ఆలోచన. డిగ్రీ వరకు చదువుకున్న ఆయన అవకాశాలు వస్తే వస్తాయి, లేతే లేదు, ముందు కుటుంబ భారం ఉంది, బాధ్యతగా ఉండాలి అని నిర్ణయించుకొని ఆ రోజుల్లో రైల్వే శాఖలో టీసీగా ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. ఓ పక్క టీసీగా ఉద్యోగం చేస్తూనే మరో పక్క ఆయన ధ్యాసంతా మళ్లీ సినిమా వైపు వెళ్ళాలి అని. బహుశా ఆ ధ్యాస, ఆ ఆలోచనే ఆయన్ని సినిమా రంగం వైపు నటుడిగా నడిపించిందేమో. లేకపోతే ఇలాంటి ఇంత గొప్ప నటుడిని మన తెలుగు వెండితెర రంగం మిస్ అయి ఉండేది. అలాంటి సమయంలోనే ఆయనకి మళ్లీ 1974లోనే సినిమా అవకాశాలు రావడం మొదలయ్యాయి. పల్లెసీమ, చదువు సంస్కారం, జమీందారు గారి అమ్మాయి, పంతులమ్మ, దేవతలారా దీవించండి, రామచిలక, అందమే ఆనందం వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్. ముఖ్యంగా ఆ రోజుల్లో రంగనాథ్ను చూసిన ప్రేక్షకులంతా నోరెళ్లబెట్టేవాళ్లట. ఎవరి హీరో? తెలుగు సినిమాల్లో శోభన్ బాబు గారే అందగాడు అనుకుంటే శోభన్ బాబు గారిని మించిపోయినట్టుగా ఉన్నాడే. ఒడ్డు పొడుగు హ్యాండ్సమ్ లుక్స్ మాత్రమే కాదు, సున్నితమైన హావభావాలతో రొమాంటిక్ హీరోగా తెలుగుని చాలా సుస్పష్టంగా డైలాగ్స్ చెప్తూ గంభీరమైన గొంతుతో ఆయన చెప్పే డైలాగ్స్ కి ప్రేక్షకులు ఈలలు చప్పట్లు. ముఖ్యంగా ఈయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, హావభావాలు కావచ్చు, అప్పట్లో అమ్మాయిలని గిలిగింతలు పెట్టించేదట. అలా తెలుగు చిత్రసీమ రంగంలో 1974 నుంచి 1979 వరకు ఇండస్ట్రీలో వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ తో షేక్ చేసేశాడు హీరో రంగనాథ్. అలాంటి సమయంలోనే అప్పటి స్టార్ హీరోస్ అయిన శోభన్ బాబు, కృష్ణంరాజుతో కూడా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. నిజానికి శోభన్ బాబు గారు మరియు రంగనాథ్ మంచి మిత్రులు కూడా. అయితే ఇలాంటి సమయంలోనే ఆయన జీవితంలో ఏర్పడ్డ ఓ ఎదురు దెబ్బ, అనుకోని సంఘటన. ఒకనొక సమయంలో షూటింగ్ లో ఉన్న టైంలోనే హీరోగా రాణిస్తూనే పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, లీడ్ హీరోగా కనిపిస్తున్న ఆయన్ని విఠలాచార్య గారు తారసపడ్డారట. ఏమయ్యా రంగనాథ్, చూడటానికి ఒడ్డు పొడుగు చక్కగా ఉన్నావు, నీలో ఓ మంచి నటుడు ఉన్నాడయ్యా, నువ్వు చాలా చక్కగా నటిస్తావు, మరి నువ్వు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఏమైపోయావు? కొన్ని సినిమాల్లో హీరో అంటావు, కొన్ని సినిమాల్లో లీడ్ యాక్టర్ అంటావు, ఏంటయ్యా ఇది అంటే, నన్నేం చేయమంటారండి, వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందే కదా అని చెప్పారట. ఇలాంటి టైంలోనే ఎందుకో నాకేదో అనుమానంగా ఉంది, ఓసారి నీ జాతకం చూపించు అన్నారట. ఆయన రంగనాథ్ గారి జాతకాన్ని చూసి, ఇదిగో ఇక్కడే వచ్చింది చిక్కంత, నీకు 1980 నుంచి ఓ 18 ఏళ్ల పాటు శనిగ్రహ సంచారం జరుగుతోందయ్యా, దీనివల్ల నీకు ఏది జరిగినా ఎదురు దెబ్బే అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి ఈ 18 ఏళ్ళు, ఇక 18 ఏళ్ల తర్వాత మళ్ళీ నీ కెరియర్ పుంజుకుంటుంది అని చెప్పారట.
అలా విఠలాచార్య గారు ఏ రోజైతే రంగనాథ్ గారితో ఆ మాట అన్నారో దాని ప్రభావం ఆయన మీద వెను వెంటనే చూపించిందట. ఏ సినిమాలకైతే 40-50 అడుగుల కటౌట్లు పెట్టి ప్రేక్షకులు ఈలలు చప్పట్లు కొట్టారో, గడిచిన తర్వాత ఆయన నటించిన లవ్ ఇన్ సింగపూర్, ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఆయన పరిస్థితి ఎలా పడిపోయిందంటే కనీసం వాల్ పోస్టర్ మీద కూడా ఆయన్ని చూసుకోలేనంత స్థితి. అలా రాను రాను సినిమా అవకాశాలు తగ్గిపోతూ మరోపక్క కుటుంబ భారం, ఇంట్లో భార్య, ముగ్గురు పిల్లలు మరియు పెద్ద కుటుంబం, వీళ్ళందరినీ ఎలా చూసుకోవాలి, వీళ్ళ పోషణ ఎలా అని ఆలోచిస్తున్న నేపథ్యంలోనే ఆయన మిత్రుడు అయిన కృష్ణరాజు గారి దగ్గరికి వెళ్లారట. కృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళి, బ్రదర్, నేను కూడా మీలాగే నెగటివ్ షేడ్ ఉన్న విలన్ పాత్రల్లో నటించాలని అనుకుంటున్నాను. దానికి ఆయన ఇచ్చిన సలహా తప్పేం లేదు, మనకి సినిమా అవకాశాలు హీరోగా రానప్పుడు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. నిజానికి అలా విలన్ గా ఎక్కువ సినిమాల్లో నటిస్తాము, ఎక్కువ డబ్బులు కూడా వస్తాయి. మరోపక్క మనం ఇండస్ట్రీలోనే ఉంటాం కాబట్టి మళ్ళీ హీరోగా కూడా ఛాన్సెస్ ఎక్కువగా వస్తాయి అని చెప్పడంతో అలా 1980 నుంచి 10 ఏళ్ల పాటు విలన్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ తాతగా, తండ్రిగా, అన్నగా అలరించడం మొదలుపెట్టారు. ఇలాంటి సమయంలోనే బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి డైలీ టీవీ సీరియల్ యాక్టర్ గా శాంతి నివాసం సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం. డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా మాత్రమే కాదు, డైరెక్టర్ గా కూడా మారి పలు సినిమాలకు దర్శకత్వం వహించడం జరిగింది. అలా కష్టకాలం గడుపుతున్న రోజుల్లోనే ఆయన భార్య కృష్ణ చైతన్య ఉన్నట్టుండి మేడ మీద నుంచి కింద పడిపోవడంతో ఆవిడ వెన్నుపూస పూర్తిగా దెబ్బతినడం, కాళ్లు ప్యారలైజ్ అయిపోవడంతో పూర్తిగా మంచానికే అతుక్కుపోయిందట. ఆవిడ ఉన్నంత కాలం రంగనాథ్ గారు ఆవిడని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అన్ని సపర్యలు చేస్తూ ఉండేవారట. అప్పట్లో తెలుగు చిత్రసీమ రంగం మొత్తం రంగనాథ్ గురించి మాట్లాడుకున్న వాళ్ళే. సినిమాల్లో హీరోగా భార్యకి చేదోడు వాదోడుగా నటించిన ఆయన రియల్ లైఫ్ లో హీరో అని చెప్పాలి. ఆయన భార్యకి చేస్తున్న సేవలు ఏ భర్త చేయరు. నిజంగా రంగనాథ్ గారి భార్య ఎంతో అదృష్టవంతురాలు అంటూ గొప్పగా మెచ్చుకున్నవారే. ఈ విషయం గురించి ఆయన అడిగితే, దాంట్లో నేను చేసిన గొప్ప విషయం ఏముంది, ఓ భర్తగా నేను చేయాల్సిన బాధ్యత కాబట్టి చేశాను అంతే అంటూ ఆయన ఎంతో ఉదాసీనంగా చెప్పిన సమాధానం అందరిలో ఆయనలో గొప్పతనాన్ని చూడటం జరిగింది. అలా ఆవిడ 2009లో కాలం చేసిన తర్వాత రంగనాథ్ గారు జీవితంలో తీరని లోటు, ఆయన మానసికంగా బాగా కుంగిపోవడం, ఒంటరిగా ఉండడం మొదలు. పిల్లల విషయంలోకి వెళ్తే రంగనాథ్ గారి పెద్ద కూతురు హైదరాబాద్ లోనే ఉంటుంది. ఇక ఆవిడ భర్త ఏరియా సేల్స్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు. ఈవిడకి ఒక కూతురు, కొడుకు ఉన్నారు. రంగనాథ్ గారు మనవరాలి పెళ్లి దగ్గరుండి జరిపించడం జరిగింది. ఇక రెండవ కూతురు బెంగళూరులో ఉంది. ఆవిడ లెక్చరర్ గా చేస్తోంది. ఇక రంగనాథ్ గారి అల్లుడు ఏరోనాటికల్ ఇంజనీర్ గా బెంగళూరులో పనిచేస్తున్నాడు.
మరి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రంగనాథ్ గారి కొడుకు గురించి. ఇతడి పేరు నాగేందర్. ఇతడి వయసు 50 ఏళ్ల పైమాటే. ఇతడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతడు ప్రముఖ IT MNC కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. తండ్రి అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా రంగనాథ్ గారికి ఆయన కొడుకు నాగేందర్ అంటే పంచప్రాణాలు. చిన్న కొడుకు, ఒకే ఒక్క కొడుకని ఎంతో చక్కగా ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచారట. పైగా ఆయన ఉన్నంతకాలం నీతి, నిజాయితీ, విలువలు, మనకున్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి, లేని వాళ్ళకి మనమంతో సహాయం చెయ్యాలి అని చెప్పేవారని, నాన్నగారు చెప్పినట్టుగానే మేము చేస్తూ వచ్చామని ఆయన చివరి కోరిక ఎన్నో ఏళ్లుగా సపర్యలు చేసిన ఆ ఇంటిలోని పని మనిషికి ఆయన పేరు మీద ఉన్న ఆస్తిని ఇవ్వడం జరిగింది. అది రంగనాథ్ గారి చివరి కోరికట. అలా తన తండ్రి అంటే తనకి ఎంతో ఇష్టమని, తాను బెంగళూరులో ఉంటున్నానని ఎన్నోసార్లు నాన్న నాతో పాటు వచ్చేయండి, అందరం కలిసి ఓ చోటే ఉందాము అంటే రంగనాథ్ గారు ఒప్పుకునేవారు కాదట. ఒంటరిగా జీవితాన్ని ఇష్టపడడం, పైగా భార్య లేని లోటు తెలియకుండానని భార్యని దేవతగా ఇంట్లోనే దేవుడి పటాల పక్కన పెట్టి పూజించుకుంటూ ఆవిడ జ్ఞాపకాలతో కాలం గడుపుతూ ఉండేవారు. కొంతకాలంగా మనశ్క్షోభకి గురైన ఆయన అకస్మాత్తుగా బలవన్మరణానికి పాల్పడ్డం, 66 ఏళ్ల వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడంతో తెలుగు చిత్రసీమ రంగం ఓ గొప్ప నటుడిని కోల్పోయింది. అదండి, ఏళ్లు గడిచిన తర్వాత కూడా ఇప్పటికీ రంగనాథ్ గారు ఆయన సినిమాలతో సిరిమల్లె నువ్వే విరిజల్లు కావే అన్న పాటతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన అలనాటి గొప్ప హీరోకి సంబంధించిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి ఇంకొకసారి ప్రతి ఒక్కరూ ఇలాంటి గొప్ప వ్యక్తిన మనం కోల్పోయింది అని అనుకునేలా చేస్తోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.